నంద్యాల జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహం ఏర్పాటు చేయనుండటంపై పలు విమర్శలకు తావిస్తోంది. దేశ నాయకులు కానీ మాజీ ప్రధానులు, ప్రముఖులు, రాజకీయ నాయకుల విగ్రహాలను ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేయకూడదని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన విషయం తెలిసిందే. అధికారంలో ఉన్న రాజకీయ పార్టీల నాయకులు తమ నాయకుల విగ్రహాలను ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. గతంలో వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర విగ్రహాలను ప్రధాన కూడళ్లలో పెట్టి విగ్రహాలను ఏర్పాటు తెరలేపారు. అదే కోవలో నేడు నంద్యాలలో బీజేపీ నాయకులు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారు. విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడంలో ఎవరికీ అభ్యంతరం లేదని సుప్రీంకోర్టు తీర్పును ధిక్కరిస్తూ ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేయడాన్ని ప్రజలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాల నాయకులు వ్యతిరేకిస్తున్నారన్నారు. రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలని దళిత సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు ఏళ్ల తరబడి ఆందోళన చేస్తే అధికారులు పట్టించుకోకపోగా ప్రధాన కూడళ్లలో అంబేద్కర్ విగ్రహం పెట్టొద్దని సుప్రీంకోర్టు తీర్పును బూచిగా చూపిన అధికారులు మాజీ ప్రధాని విగ్రహం ఏర్పాటుకు రోడ్డుపైన దెమ్మ కడుతున్న పనులు జరుగుతున్న మున్సిపల్ అధికారులు కానీ జిల్లా అధికార యంత్రాంగం కానీ ఎందుకు స్పందించడం లేదని దళిత సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు ప్రశ్నిస్తున్నారు.
అన్న, ఇక్కడ లారీలు తిప్పుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటది. లైఫ్ లో చాలా ట్రాఫిక్ జామ్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఏదైనా కట్టుకోవాలంటే వాళ్ళు వెనకాల కట్టుకోవచ్చు కదా, అంతేగాని వాళ్ళు గ్యాప్ వదిలి మూడు అడుగులు వదిలేసి మళ్ళా మళ్ళీ సెంటర్ లో ఇది కట్టడము, ఈ ఇప్పుడే దాన్ని ఏదైనా చర్యలు తీసుకోవాలని అధికారులు కోరుతున్నాము.
ఈ సబ్జెక్టు వీళ్ళు పెట్టడం ధర్మం కాదు, పద్ధతి కాదు. ఇది కౌన్సిల్లో పాస్ అయిన తర్వాత సబ్జెక్టు పరంగా ఏర్పాటు చేయాలా. ఆ విధంగా చేయనికి తప్ప మిగతాకు లేదు. ఎవరు పర్మిషన్ ఇచ్చినారో వాళ్ళకు సబ్జెక్టు పరంగా ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం ఆనాడు జరిగినప్పుడు ఈనాడు కూడా మున్సిపల్ ఆఫీస్ కాడ జరిగినది. సబ్జెక్ట్ ఏంటంటే కౌన్సిల్లో పాస్ అయిన తర్వాత, అప్రూవల్ అయిన తర్వాత దీనికి పర్మిషన్ కమిషనర్ ఇచ్చిన తర్వాత నేను ఏర్పాటు చేయాలా. ఈ పద్ధతి మాత్రం నచ్చలే. విధానం కరెక్ట్ కనుక్కొని చేయండి విధానం. ఇట్లాంటి చేస్తే కమిషనర్ గారికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. దయచేసి ఆలోచించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల పట్టణంలో హాస్పిటల్ దగ్గర గౌరవ వాజ్పేయి గారి ప్రధానమంత్రి గౌరవ మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారి విగ్రహం పెట్టడం చాలా సంతోషకరం. కానీ రోడ్డు మార్జిన్లో రోడ్డు మధ్యలో పెట్టడం వల్ల ట్రాఫిక్ ఇబ్బందులు, పేరు ఊరు పెరుగుతున్న ఈ సమయంలో ఇటువంటి జరగడం చాలా ఇబ్బందికర విషయం. మరి దీనికి పర్మిషన్ ఇచ్చారా లేదనే విషయం కూడా తెలియని పరిస్థితి ఉంది, ప్రజల్లో నెలకొని ఉంది. ఎందుకంటే గతంలో గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం కోసం అని చెప్పి రోడ్డు మరి సెంటర్లో అడిగినప్పుడు ఎక్కడ కూడా పర్మిషన్లు కూడా ఆ రోజు రాని పరిస్థితి ఉన్నది. ఎన్ని రోజుల పోరాట ఫలితంగా ఈరోజు మరి నంద్యాల మున్సిపల్ ఆఫీస్లో ఏదో పెట్టడం జరుగుతుంది. దానికి ఆ రోజు స్టాచ్యూ కమిటీలు అని చెప్పి మరి భారత రాజ్యాంగ నిర్మాతకి అన్ని అన్ని నిబంధనలు పెట్టినారు. అన్ని పరాలు అవన్నీ దాటుకొని వచ్చేసరికి ఇంత టైం పట్టిన పరిస్థితి ఉంది ఈ రోజు. మరి ఈ రోజు అయితే ఆగమేఘాలమే ఈ రోజు వాజ్పేయి గారి విగ్రహం నిర్మిస్తున్నారు. మరి ఈ రోజు గౌరవ కలెక్టర్ గారు అయితేనేమి, గౌరవ జేసీ గారు, ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, మరి అందరి దృష్టిలో ఈ విషయం ఉందో లేదో తెలియని పరిస్థితి. ఎందుకంటే ఊరు పెరిగే పరిస్థితిలో ఉంది కాబట్టి ఓ రోడ్డు ఎడ్జ్లో రోడ్డు మార్జిన్లో పెట్టుకొని ఉంటే బాగుంటుందని మా అభిప్రాయాన్ని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ట్రాఫిక్ చాలా విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది కలిగించకుండా నిర్ణయాలు తీసుకొని ఉంటే బాగుంటుందని తెలియజేసుకుంటూ దీనిపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించి తగు నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.